జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఒక విషయం మీద మాట్లాడదలుచుకున్నాము. అది ఏమిటంటే, అభివృద్ధి చెందిన దేవాలయాల్ని మరింత అభివృద్ధి చేసుకోవటం. మీరు చూస్తే రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, అభివృద్ధి చెందిన దేవాలయాలన్నీ భక్తుల యొక్క సంపదని, భక్తుల యొక్క డబ్బుల్ని హుండీల రూపంలో ఆ దేవాలయాలు వేస్తుంటే ఆ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ తీసుకోవడం జరుగుతుంది. అంటే అభివృద్ధి చెందిన దేవాలయాలు మరింత అభివృద్ధి అవుతున్నాయి భక్తులు కానుకల రూపంలో సమర్పించిన హుండీలతో. అంతేకాకుండా మరింతగా కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు మరలా దేవాలయాలకు గాను ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కొన్ని దేవాలయాలను మరలా మూడు దేవాలయాలను, ప్రముఖమైన దేవాలయాలను, హుండీ ఆదాయానికి కరువు లేని దేవాలయాలను, దాని యొక్క జీర్ణోద్ధరణకి కరువు లేని దేవాలయాలను మరలా మరింత నూట యాభై రెండు కోట్లు కేటాయించి మరింత గొప్పగా అభివృద్ధి చెందాలి, చేయాలి అనే దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం అయితే ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతించవలసిందే. కానీ ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, దీనివల్ల ఇంకా అభివృద్ధి చెందితే ఇంకా అభివృద్ధి చెందుతాయి, ఇంకా మరింత డబ్బులు వస్తాయి, ఎవరికి ఉపయోగం? అంటే ఇది ఊళ్ళల్లో పంచిపెట్టమని కాదు నేను అడిగే అభ్యర్ అభ్యర్థన. అయితే ప్రతి గ్రామంలోని మారుమూల ప్రాంతాల్లో రాష్ట్రమంతటా వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయాలు కనుమరుగైపోతున్నాయి. వాటిని ఎలా రక్షించుకోవాలో తెలియక వారి వారి ప్రాంతాల్లో అనేక పాట్లు పడుతూ దాన్ని ఎలా ఇచ్చేసుకోవాలో తెలియక, ఎలా భవిష్యత్ తరాలకు అందించాలో తెలియక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి ఒక్క రూపాయి ఎప్పుడైనా ఇవ్వడం జరిగిందా? వేల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో డబ్బులు సమకూర్చి పెడుతున్న ఈ భక్తులందరూ హుండీల్లో వేస్తుంటే ఆ డబ్బును గవర్నమెంట్ ఉపయోగించుకోవడం తెలిసింది. కానీ ఈ గ్రామాల్లో ఉండేటువంటి పురాతన కాలం అంటే నూట యాభై సంవత్సరాలు కానీ వంద సంవత్సరాలు కానీ క్రితం నిర్మించుకున్న దేవాలయాల స్థితి ఏమిటో ఎవరైనా ఒక్కసారి ఆలోచించలేదు. మరింత అభివృద్ధి చెందిన దేవాలయాలకే మరింత సొమ్మును కేటాయించడం, అనేక మార్గాల్లో వాటిని మళ్ళీ తప్పుదోవ పట్టించుకోవడం ఇలా జరుగుతుంది. కానీ కనీసం దేవాలయాల అవసరాల కోసం గ్రామ ప్రాంతాల్లో ఉండే రిపేర్ నిమిత్తం, దాని యొక్క మౌలిక సదుపాయాలు, పెయింట్ల నిమిత్తం కానీ ఎప్పుడూ ఏ గవర్నమెంట్ కూడా పది రూపాయలు కదా రూపాయి కూడా ఇచ్చిన దాఖలు లేవు. దయచేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నూట యాభై కోట్లు మూడు దేవాలయాల అభివృద్ధికి నూట యాభై రెండు కోట్లు సుమారు కేటాయించడం జరిగింది. ఇది మంచి పరిణామమే. కానీ మరి గ్రామాల్లో ఉండే పోషణకి కరువైన గ్రామాల్లో ఉండే ఆలయాల పరిస్థితి ఏంటి? ఈ దీన్ని ఎవరు బాగు చేస్తారు? ఇది హిందూ మతంలోకి రాదా? అయితే endowment ద్వారా, గుడుల ద్వారా ఆదాయాన్ని సం ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూరుస్తున్న ఈ ఆదాయం అంతా ఎక్కడికి వెళుతుంది? లేకపోతే ఆ ఆదాయాన్ని తీసుకొచ్చి గ్రామంలో ఉండే గుడులను అభివృద్ధి చేస్తారా? లేదు, ఇదేమీ జరగట్లేదు. కానీ మారుమూలలో ఉండే భక్తులు పడే అవచాట్లు, పొడగాట్లు, ఆ ఆలయాన్ని రక్షించుకోవడానికి చేసే అనేక విధమైనటువంటి ప్రయత్నాలు కూడా వారు విఫలమయ్యి, ఈ మతం ఎందుకురా బాబు, ఈ సనాతన ధర్మం, మన దేవాలయాల్ని మనం పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మనం ఎందుకు అనే ప్రశ్నార్థకం అయితే ఇప్పుడు ఏర్పడుతుంది. దీన్ని గమనించి ప్రభుత్వాలు వంద సంవత్సరాలు పైబడి ఉన్న దేవాలయాలకి కనీసం ఆ యొక్క ఆలయం యొక్క రిపేర్ ఖర్చులు, ప్రస్తుతం ఆ ఆలయాల పరిస్థితి ఏమిటి, ఏవి రిపేర్ అవసరమైనవి అనేవి చూసి తగు చర్యలు తీసుకుని వాటి యొక్క జీర్ణోద్ధరణ పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రయత్నం మీ గ్రామంలో మీ దేవాలయాలు కూడా ఉండొచ్చు. అదే స్థితిలో గొప్పవారి గ్రామాల్లో గొప్పగా ఉండొచ్చు, కానీ చిన్న చిన్న దేవాలయాలు వందల సంవత్సరాలు పురాతన చరిత్ర గల దేవాలయాలు కూడా కనుమరుగైపోతున్నాయి. అలాంటి గ్రామాలు మీవి కూడా అయి ఉండొచ్చు. ఈ విషయాన్ని మరింతగా చేరవేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మరింత స్థాయిలో ప్రభుత్వానికి చేరేలా అందజేస్తే ఈ అభ్యర్థన ప్రతి గ్రామం యొక్క అభ్యర్థనగా మారాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.